అలాంటి పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. ఈ రోజు స్వేచ్ఛగా బ్రతికే పరిస్థితి మీకుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడా లేదు, అవునా కాదా? ఇంకో పక్క చాలా మంది వాళ్ళు పెట్టే ఇబ్బందులు తట్టుకోలేక, బాధలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. కొన్ని వేల కుటుంబాలు, వందల కుటుంబాలు. ఇందులో నేను రెండు మూడు ఉదాహరణలు చెప్తున్నా. నంద్యాలలో అబ్దుల్ సలాం అనే ఒక వ్యక్తి వీళ్ళ బాధలు తట్టుకోలేక ప్రతి ఒక్కసారి అడుక్కున్నాడు. అడుక్కుంటే వదిలిపెట్టలేదు. అతను ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న తర్వాత ఏం చేయాలో దిక్కు లేకుండా కొంతమంది ఆయన బెదిరించిన విధానం, నువ్వు చస్తే నీ పెళ్ళాన్ని పట్టుకొచ్చి మేము టార్చర్ చేస్తామంటే భయపడిపోయాడు. అప్పుడు ఆలోచించారు, పర్వాలేదు నేను భరించలేను, నేను చనిపోతా, నా భార్య కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోదాం అనుకున్నారు. ఇద్దరు చనిపోతే మళ్ళా ఆలోచన వచ్చింది, ఇద్దరు చనిపోతాం, నా పిల్లలు అనాథలైపోతారనే ఆలోచనతో ముగ్గు నలుగురు కలిసి ఇద్దరు పిల్లలు, భార్య భర్త రైల్వే లైన్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని కట్టేసి ట్రైన్ కింద పడి బలవంతపు మరణం చేసుకున్నారంటే ఒక్కసారి ఆలోచించమని కావలి టౌన్ లో మిమ్మల్ని కోరుతున్నా. అంటే ఇది ఒక ఉదాహరణ. నిన్ననే కడప సిద్ధవటం జిల్లాలో సిద్ధవటం జిల్లాలో మీరు చూస్తే ఒక అతని ఆస్తి వేరే వాళ్ళు రాసుకుంటే భరించలేక, ఆస్తి కాపాడుకోలేక సుబ్బారావు అనే ఒక అతను నేరుగా రైలు కింద పడి చనిపోతే భార్యాభర్త విషం తాగి చనిపోయారు. ఇక్కడే మీరు చూశారు కరుణాకర్. ఏమైంది తమ్ముళ్ళు? ఎమ్మెల్యే.